Hello everyone, welcome back to our channel Taj daily life vlogs. ఇవాళ మన వ్లాగ్ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొచ్చేసాను yummy yummy dhaba style kaju paneer masala curry. చపాతీలోకి కానీ, రోటీలోకి కానీ, నాన్, బటర్ నాన్, పూరి, ఈ విధంగా దేంట్లోకైనా మనకి పర్ఫెక్ట్గా సూట్ అయ్యే కర్రీ వచ్చేసి కాజు paneer masala curry. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా అయితే పన్నీర్ని అయితే తీసుకుంటున్నాను. నేను ఇది ఇన్స్టెంట్గా బయట దొరికే పన్నీర్ అయితే తెప్పించుకున్నాను. ఆన్లైన్లో కానీ లేదంటే మనకి సూపర్ మార్కెట్స్లో కానీ ఈజీగా అవైలబుల్గా ఉంటుంది. ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. ఈ పన్నీర్ని తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇంకా చిన్న పీసెస్గా అయినా కట్ చేసుకోవచ్చు. కాకపోతే నేను ఈ విధంగా పీసెస్ అయితే తీసుకున్నాను అనమాట. చూసారు కదా, చక్కగా ఈ సైజులో పీసెస్ అనేవి కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త హీట్ అయ్యాక కాజునైతే తీసుకుంటున్నానండి. కాజు తీసుకొని అవి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కాజుని ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. అదే ఆయిల్లో మనం ముందుగా పీసెస్గా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని కూడా వేసుకొని పన్నీర్ని కూడా ఫ్రై చేసుకోవాలి. వేయంగానే కలపకుండా కాస్త పన్నీర్ అనేది ఫ్రై అవుతున్నప్పుడు మనం కలుపుకున్నామంటే ఈజీగా ఉంటుంది. లేకపోతే పన్నీర్ అనేది ఇలా ముక్కలు ముక్కలుగా అయిపోతుంది. ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కాస్త ఫ్రై అయితే సరిపోతుంది. ఎక్కువ ఫ్రై చేసిన మసాలా అనేది పన్నీర్కి పట్టదు. సో ఈ విధంగా ఫ్రై చేసుకొని పన్నీర్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే కడాయిలో కాస్త బటర్ని కూడా యాడ్ చేసుకోవాలి, టేస్ట్ కోసం అని చెప్పి కాస్త బటర్ని యాడ్ చేసేసుకొని బటర్ మెల్ట్ అయిన తర్వాత అందులో జీలకర్ర అండ్ అలాగే లవంగాలు, యాలకులు, చెక్క ఇవిని నాలుగు యాలచి, నాలుగు లవంగాలు, కొద్దిగా చెక్కని వేసుకొని కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్ అయితే అందులో వేసేసుకొని ఆనియన్ మనకి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా మగ్గితే సరిపోదు, చక్కగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో మనకి గ్రీన్ చిల్లీస్ని ఐదు చిల్లీస్ని అయితే నేను యాడ్ చేసుకున్నాను. ఐదు గ్రీన్ చిల్లీస్ని ఈ విధంగా ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి.
చూసారు కదా, ఇప్పుడు ఆయిల్ ఫ్రై ఆనియన్ ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, జీలకర్ర పొడి అండ్ అలాగే గరం మసాలా, వీటితో పాటు మనకి ఎంత స్పైస్ కావాలో దానికి సరిపడా కారాన్ని కూడా వేసుకొని వీటన్నింటినీ చక్కగా మిక్స్ చేసుకొని ఇంకాస్త నూనెలో ఫ్రై అవ్వనివ్వాలి. చూస్తారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది ఈ విధంగా ఫ్రై అవుతున్నప్పుడు ఇక్కడ రెండు టొమాటోస్ని తీసుకొని, రెండు పెద్ద టొమాటోస్ని తీసుకొని దాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా మనం మిక్సీ అయితే పట్టేసుకొని ఆ టొమాటో పేస్ట్ని మనం ముందుగా ఫ్రై అవుతున్న ఆనియన్స్లో మనం వేసేసుకోవాలి. ఆనియన్ మసాలాలో ఈ విధంగా టొమాటో ప్యూరీని కూడా అందులో వేసేసి పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. నేను ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మర్చిపోయాను, సో ఇప్పుడు వేసుకుంటున్నాను. మనం ముందుగానే మిర్చి, పసుపు అండ్ అలాగే ధనియా మసాలా యాడ్ చేసినప్పుడే మనం అదర అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా అన్నీ ఫ్రై అయిన తర్వాత మనకి ఈ విధంగా ఆయిల్ అనేది బయటికి తేలుతూ ఉంటుంది. ఇలా రెడీ అయినప్పుడు ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మరి ఎక్కువ అవసరం లేదు, ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. గ్లాస్ వాటర్ యాడ్ చేసి మూత పెట్టేసి చక్కగా దాన్ని ఉడకనివ్వాలన్నమాట. ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం చూస్తే మనకి ఈ విధంగా చక్కగా ఇది రెడీ అవుతుంది. ఇలా రెడీ అవుతున్నప్పుడు ఇందులో నేనైతే పెరుగుని యాడ్ చేస్తున్నానండి. చిలికిన పెరుగు ఉంటుంది కదా, ఆ పెరుగుని యాడ్ చేసుకోవాలి. అలాగే వేసేసామంటే పెరుగు గడ్డలు గడ్డలుగా కనిపిస్తుంది. సో మనం ఈ విధంగా బీట్ చేసుకుని వేసుకున్నామంటే చక్కగా క్రీమీ కన్సిస్టెన్సీలో వస్తుంది కాబట్టి మనకి చక్కగా అందులో మెల్ట్ అయిపోతుంది కాబట్టి సో ఈ విధంగా వేసుకోవాలి. మనకి పెరుగు ప్లేస్లో క్రీమ్నైనా వేసుకోవచ్చు, ఫ్రెష్ క్రీమ్ని వేసుకోవచ్చు. ఈ విధంగా కర్రీ రెడీ అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. కాజుని కూడా యాడ్ చేసేసుకోవాలి. కాజు కూడా వేసేసుకొని వీటన్నింటిని చక్కగా మనం మిక్స్ చేసుకొని మసాలా అనేది పన్నీర్కి పట్టేలాగా మనం ఇంకాస్త సేపు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనం కాజు అలాగే పన్నీర్ వేసుకొని ఈ విధంగా నూనె పైకి తేలేంత వరకు మనం ఉడికించుకున్నాము అంటే మనకి కర్రీ మ్యాక్సిమం రెడీ అయిపోతుందండి. ఇలా రెడీ అయినప్పుడు ఇందులో కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకోవాలి.
కొత్తిమీర యాడ్ చేసేసుకొని అది కాస్త కర్రీలో మిక్స్ అయ్యే చేసేసుకొని మగ్గేంత వరకు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా రెడీ అయిపోయిన కర్రీలో లాస్ట్గా ఫైనల్ టచ్గా కొద్దిగా ఒక స్పూన్ పాటు ఘీని యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ స్టెప్ని కావాలంటే స్కిప్ చేసేయచ్చు, లేదు ఇది యూస్ చేసామంటే యూస్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా చేసేసుకొని ఒక పది ఐదు నిమిషాల పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసాము అంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే ఢాబా స్టైల్ కాజు paneer masala curry అనేది రెడీ అయిపోతుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. బటర్ నాన్, నాన్ అలాగే రోటీ, చపాతీ, పూరి దేంట్లోకైనా సరే మనకి చాలా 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 బాగుంటుంది టేస్ట్ అనేది. మా ఫ్యామిలీకి అయితే చాలా బాగా నచ్చింది. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి మన రెసిపీ ధాబా స్టైల్ కాజు paneer masala curry. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.